M S ninety nine టీవీకి స్వాగతం.
రియల్ ఎస్టేట్ రంగానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా కర్నూలు మారుతుందని రాగా మయూరి బిల్డర్స్ మేనేజింగ్ డైరెక్టర్ కేజే రెడ్డి తెలిపారు. అభివృద్ధి చెందుతుందన్న కర్నూలు నగరంలో పెట్టుబడి పెడితే భవిష్యత్తుకు భరోసా ఉంటుందని పేర్కొన్నారు. నాటి ఆంధ్ర రాష్ట్ర రాజధాని అయిన కర్నూలు దినదినాభివృద్ధి చెందుతుందని కేజే రెడ్డి తెలిపారు. నగర శివారులోని జోహరాపురం వెంకయ్యపల్లె ఎల్లమ్మ రహదారిలో గల సవరమ్మ గుడి వద్ద సువిశాల ప్రాంగణంలో రాగ మయూరి కోహినూర్ నూతన వెంచర్ ప్రారంభించినట్లు రాగ మయూరి బిల్డర్స్ మేనేజింగ్ డైరెక్టర్ కేజే రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన వెంచరు అనేక ప్రత్యేకతలు కలిగి ఉందని తెలిపారు. అప్రూవల్, భూగర్భ డ్రైనేజీ, విద్యుత్ సౌకర్యం కల్పిస్తామన్నారు. వెంచర్లో నలభై అడుగుల విశాలమైన రోడ్డు నిర్మాణం, పిల్లలు ఆడుకునే విధంగా ఆట వస్తువులు, అన్ని వసతులతో పార్కు అభివృద్ధి చేస్తామన్నారు. వెంచర్ ముందు భాగంలో ఆకర్షణీయమైన ఆర్చ్, చుట్టూ ప్రహారీ గోడ నిర్మాణం చేస్తామన్నారు. ఇందులో కమర్షియల్, ఇంటర్నల్ ఫ్లాట్లు ఉన్నాయని వివరించారు. మరిన్ని వివరాలకు రాగమయూరి కార్యాలయంలో మార్కెటింగ్ సిబ్బందిని సంప్రదించి మీకు నచ్చిన, మెచ్చిన ఆస్తిని కొనుగోలు చేసి మీ పెట్టుబడికి భరోసా పొందుతూ మా సంస్థ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
సో హెల్త్ కార్డు ఫెసిలిటీ మీకు అందినందుకు ఆనందిస్తున్నాం. అవసరం రాకూడదని కూడా కోరుకుంటున్నాం. సో నెక్స్ట్ మిస్టర్ షేక్ సుభాన్ గారు. షేక్ సుభాన్ గారు ఆయన మర్చిపోయారు, పుల్లేసారు. ఓకే, సూపర్ అండి. సో తర్వాత మిస్టర్ బి శ్రీనివాసులు గారు. Congratulation sir, super. అలాగే కురువ రామకృష్ణ గారు. కురువ రామకృష్ణ గారు ఇంకా వస్తున్నారు, వైట్ షర్ట్. కంగ్రాట్స్ కురువ రామకృష్ణ గారు. సో తర్వాత జంగర ఈశ్వరయ్య గారు. Congrats, thank you. Chandrabhan Singh. Mister Balagoni Ramachandra Goud గారు.
తర్వాత మిస్టర్ ఎర్వ లూర్దు రెడ్డి గారు, బెస్త సుబ్రహ్మణ్యం గారు.
బెస్తా సుబ్రహ్మణ్యం గారు, కంగ్రాచులేషన్స్. హెల్త్ కార్డు తీసు.
తర్వాత మీకోసం పి కాశీ విశ్వనాథ రెడ్డి గారు. కంగ్రాచులేషన్స్. హేమంత్ కుమార్ గారు అయిపోయారు. నెక్స్ట్ కోనికంటి పురుషోత్తం రెడ్డి గారు, welcome sir.
ముప్పై మంది ఎన్రోల్ చేయడం జరిగింది. ఇంకా ముప్పై మందికి ఈ రోజు కార్డులు ఇష్యూ చేయడం జరిగింది. ఇంకొక ముప్పై నాలుగు మంది కూడా ఆల్రెడీ ఎన్రోల్ చేశారు. దీన్ని విస్తృతంగా చేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఇది నావల్ ఐడియా. ఇది పర్టికులర్లీ మా సనిల్ల ప్రతాప్ రెడ్డి గారి ఐడియా ఇది. ఎందుకంటే మన పార్ట్నర్స్కి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వాళ్ళకి ఇష్యూ రాకూడదు. వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు జరిగినా కూడా మనమున్నా లేకపోయినా, మనం ఆ రోజు అవైలబుల్ ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళకి హాస్పిటల్లో ఏమాత్రం ఇష్యూ జరగకూడదని చెప్పేసి ఆయన ఒక మంచి ఉద్దేశంతో చేసిన స్కీమ్ కాబట్టి దీన్ని విస్తృతంగా మన మీ ఫ్రెండ్స్ కానీ మీ ఇంకెవరన్నా ఈ బిజినెస్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాము. ఖచ్చితంగా రండి, ఈ స్కీమ్ అందరికి కూడా వర్తింపజేస్తామని తెలియజేసుకుంటున్నాము. మీ అందరికీ తెలిసి ఈ ప్రాజెక్టు బ్రోషర్ కూడా ఇప్పుడే చూశారు. బ్రోషర్లో ఉన్న ప్రతి అంశము తూచ తప్పకుండా కూడా డెవలప్ చేస్తున్నాం. దీంట్లోన ఆ డెవలప్మెంట్ కూడా ఎంతో కాలం పట్టదు. ఒక రెండు మూడు నెలల్లో మొత్తం అన్ని డెవలప్మెంట్లు చేసి మీ అందరికి కూడా బ్రోషర్లో ఏముంది అది చూపించగలమని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను. అందరూ దయచేసి అందరూ భోజనం చేసిన జబర్దస్త్ ప్రోగ్రాంతో మనల్ని జబర్దస్త్ ఉందంటే ఇంకా వేరే టీవీ ఎవరు ఆన్ చేయరు, అదే ఆ ఛానల్లోనే ఉంటారు అందరూ. వారు ప్రత్యేకంగా ఈరోజు మన కోసం వచ్చినారు, వారికి ప్రత్యేక ధన్యవాదములు. వారు ఇంకా వారి ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తారు. మనం భోజనం చేసేటప్పుడు కూడా అందరూ కూడా దయచేసి భోజనం చేసుకుని వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
గారు ఫస్ట్ మరి ఆయన వెంచర్ ఒకటి కొనేశారు అప్పుడే. ఇంకా ఆయనకి ఘన సన్మానం ఇప్పుడు ఒక చిన్న శ- దుశ్శాలువ అలాగే పుష్పగుచ్చం ఇవన్నీ ఇస్తూ ఆయన సన్మానం చేసుకుంటున్నాం మేము. Thank you very much. అలాగే సార్ సార్, ఇది thank you అదే సార్. కంగ్రాచులేషన్స్ నరసింహ గారు, thank you. ఈ వెంచర్ ఈ రోజు మొదటిగా ఏది ఏది పది మంది కొన్న తర్వాత అది ఏమైంది అని ఆలోచించి అడుగు వేసే వాళ్ళ కంటే ముందు అడుగేసి నేనున్నాను పదని ఒక పది మందికి మార్గదర్శకం అవటం చాలా గ్రేట్. సో మీరు ఆ విధంగా ఇన్స్పిరేషన్ అనమాట వెనకాల కొనే వాళ్ళందరికీ. అద్భుతంగా మీరు ఆ, ముందడుగు వేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ వెంచర్ మీకు పది విధాలు కాదు వంద విధాలు లాభం చే- చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఫ్లాట్ నెంబర్ పదకొండు మంచి ఫిగర్ సార్. పదకొండు ఫిగర్ అంటే అది కాదు, మామూలుగా మంచి అంకె లెవెన్ అనేది.
So super super. అదొక ఇంకొకసారి నరసింహ గారు గట్టిగా చప్పట్లు ఈ సందర్భంగా, ఎందుకంటే ఆ, ఆయన ము- మొదటి అడుగు వేయటం అనేది చాలా గ్రేట్ అనమాట. Thank you.
ఈరోజు రాగమయూరి కోహినూర్ ప్రాజెక్ట్ లాంచ్ చేయడానికి చేసిన ఆహ్వానితులందరికీ ప్రత్యేక అభినందనలు. ఈ ప్రాజెక్ట్ ప్రత్యేకతలు ఏంటంటే, మయూరి కోహినూర్ కర్నూలు నడిబొడ్డున ఉన్న ప్రాజెక్టు. ఇది ఒక ఐదు ఎకరాల అరవై ఆరు సెంట్లలో డెవలప్ చేయడం జరుగుతుంది. దీంట్లో అన్ని ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు రాగమయూరి బిల్డర్స్ మీ అందరికీ తెలుసు, ముప్పై ఐదు సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పై ఆరు ప్రాజెక్టులు కంప్లీట్ చేసి ముప్పై ఆరు వేల కుటుంబాల కస్టమర్లను సంపాదించుకున్న రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ సంస్థ రాగమయూరి బిల్డర్స్. ఎంతో నిబద్ధత కలిగిన స్టాఫ్ ఉన్నారు ఈ కంపెనీలో. వాళ్ళందరికీ కూడా కస్టమర్లను ఎప్పుడు సాటిస్ఫై చేయాలని ఒకే ఒక కోరిక తప్ప ఇంకా వేరే ఏముండదు. ఎందుకంటే పొద్దున్న నుంచి రాత్రి దాకా మేము రియల్ ఎస్టేట్ తప్ప వేరే విషయమే మాట్లాడడం కాబట్టి కస్టమర్లందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు మా దగ్గర కొన్న వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మా దగ్గర ఆస్తి కొన్న వాళ్ళందరూ కూడా విపరీతమైన వాల్యూస్ పెరిగి వాళ్ళే రీపర్చేజ్ చేస్తూ ఉంటారు మా దగ్గర. మా దగ్గర ఇప్పుడు దాకా కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేసిన కస్టమర్లు ఐదు వందల మంది దాకా ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవాలా. కర్నూలు మేము చిన్న చిన్న ప్రాజెక్టులు కూడా చేయడం జరిగింది. పది లక్షలు, పదహైదు లక్షలు ఆస్తులు అమ్మడం కూడా అవి ఈ రోజు డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు అయినా వాళ్ళు అమ్ముకున్నప్పుడు మళ్ళీ రీఇన్వెస్ట్ మా దగ్గరనే చేస్తుంటారు. అలాగే కస్టమర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీ ఇన్వెస్ట్మెంట్ మాది భరోసా, ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయండి. కర్నూలు ఇప్పుడు అభివృద్ధి పథంలో ఉంది. కర్నూలు కర్నూలుకి అన్ని ఫెసిలిటీస్ వస్తున్నాయి. ఈ రోజు మీ అందరికీ తెలుసు, మెగా ఇండస్ట్రియల్ పార్క్ ఓర్వకల్లో industrial smart city Government of India announce చేయడం జరిగింది. దాంట్లోనే చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు వస్తున్నాయి. ఇప్పుడే solar manufacturing, solar panel manufacturing management కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే రిలయన్స్ ఇండస్ట్రీస్ ఒకటి వస్తుంది. డ్రోన్ హబ్ కూడా ఒకటి డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎలక్ట్రానిక్ వెహికల్ పార్క్ కూడా ఒకటి రావడం జరుగుతుంది. ఈ విధంగా ఇవన్నీ ప్రాజెక్టులు వస్తే కర్నూలు చాలా అభివృద్ధి పథంలో ఉంటది. మీ అందరికీ తెలుసు, కర్నూలుకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ రోజు నాలుగు హైవేలున్న డిస్టిక్ ఏదంటే కర్నూలు. మనకు అలాగే బ్రహ్మాండమైన రైల్వే కనెక్టివిటీ ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, వాటర్ కనెక్టివిటీ ఉంది. కాబట్టి కర్నూలులో చేసే ఇన్వెస్ట్మెంట్ మీకు పలు విధాల అభి లాభాలు తెచ్చిపెడతా అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అందుకని మీరు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. ముఖ్యంగా మయూరి కోహినూర్ one of the beautiful projects. Me investment ఖచ్చితంగా టూ టైమ్స్ లాభం తెచ్చిచ్చే ప్రాజెక్ట్ కాబట్టి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. వచ్చి ప్రాజెక్ట్ని చూసి మీరు డిసిషన్ తీసుకోండి. Thank you, thank you so much.